కేసీఆర్ బీఆర్ఎస్ మీద జరుగుతున్న కుట్రల వెనుక సీఎం రేవంత్ తో పాటు ఏపీ సీఎం చంద్రబాబు, ప్రధాని మోదీ కూడా ఉన్నారని ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి ఆరోపించారు. కేసీఆర్ ను మానసికంగా దెబ్బతీసి రాజకీయంగా వాడుకోవాలనేది వారి ఉద్దేశమని అన్నారు. కేసీఆర్ మళ్లీ గెలిస్తే దేశ రాజకీయాల్లో కీలకంగా మారతారనే భయం అందరిలోనూ మొదలైందని వ్యాఖ్యానించారు.
కేసీఆర్ పైన జరుగుతున్న కుట్ర కేవలం ఈ రేవంత్ అన్నటువంటి ఇంతతో చేస్తే అయ్యేది కాదు. దాని వెనకాల తప్పకుండా చంద్రబాబు, మోడీ ఇద్దరు కూడా ఉన్నారు. కేసీఆర్ మళ్ళీ లేవడం అంటూ జరిగితే తెలంగాణతోనే ఆగడు, తప్పకుండా ఢిల్లీ దానికి వస్తాడు అన్న భయం మోడీలో ఉంది. దాని కొరకే ఇవాళ ఇన్ని ప్రయత్నాలు చేసి ఎక్కడో ఒక దాంట్లో ఇరికియాలి, కేసీఆర్ని మానసికంగా దెబ్బ కొట్టాలన్న ఒక చిల్లర ప్రయత్నం చేస్తున్నారు. కానీ కేసీఆర్ వీళ్ళందరూ చూసి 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 వచ్చిన వాడే. వీళ్ళందరినీ తిప్పికొట్టగలిగిన శక్తి సామర్థ్యాలు కేసీఆర్కు ఉన్నాయి. తప్పకుండా ఈ రాష్ట్రానికి ఏం చేసిండో 10 ఏళ్ళు దేశానికి కూడా అందించడానికి కావాల్సిన సేవలు అందించే శక్తి కేసీఆర్కు ఉంది. తప్పకుండా మళ్ళీ మళ్ళీ కేసీఆర్ తిరిగి వస్తారు. రాష్ట్రంతో పాటు దేశాన్ని కూడా మన పద్ధతుల్లో ముందుకు తీసుకుపోతారు.
ప్రజా సమస్యలు పక్క